Posani Krishna Murali arrest టైంలో ఆ కుటుంబ సభ్యులకి, posani krishna murali యొక్క కుటుంబ సభ్యులకి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవ్వలేదు అనేది ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఆరోపణ. దీని విషయంలో జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా ఉన్నారని, ఆయన అవసరమైతే పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళడానికి సిద్ధపడుతున్నారని తెలుస్తోంది. ఎందుకంటే యూనిఫామ్లో ఇద్దరు పోలీసులు, మఫ్తీలో ఇద్దరు పోలీసులు ఆయన ఇంటికి చేరుకున్నారు. అయితే ఆ మరో ఇద్దరు పోలీసులు వచ్చి ఆయన బలవంతంగా తమతో తీసుకెళ్లారని ఫ్యామిలీ చెప్తోంది. పోసాని అనారోగ్యంతో ఉన్నారని, కనీసం మందులైనా తీసుకెళ్లిన వాళ్ళని కుటుంబ సభ్యులు ఎంతగా కోరినా పోలీసులు పట్టించుకోలేదని, తమ న్యాయవాది వచ్చే వరకు ఆగాలని కోరినా కూడా ఆగలేదని, నిబంధనల ప్రకారం పోలీసులు ఎవరినైనా అరెస్ట్ చేస్తే అందుకు సంబంధించిన పూర్తి వివరాలను కుటుంబ సభ్యులకు చెప్పాలి కానీ చెప్పలేదని, వారు న్యాయ సహాయం పొందేందుకు అవకాశం కల్పించాలని, కనీసం ఈ ప్రాథమిక సూత్రాలను కూడా పాటించకుండా పోలీసులు పోసాని కృష్ణమురళిని అక్రమంగా అరెస్ట్ చేసి తమతో తీసుకెళ్లారని, అయితే పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నట్టు సంబేపల్లి పోలీసులు చెప్పారు. కానీ ఆయన కుటుంబ సభ్యులకు ఇచ్చినటువంటి సమాచారంలో మాత్రం ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ నెంబర్ ఇవ్వడం గమనార్హం. అంటే ఉద్దేశపూర్వకంగానే వేరు వేరు పోలీస్ స్టేషన్ల వివరాలు ఇచ్చి ఆయన కుటుంబ సభ్యులకి సందిగ్ధంలోకి నెట్టేసినట్లయింది. నిబంధనలకు విరుద్ధంగా అరెస్ట్ చేసినందుకు తర్వాత న్యాయపరమైన అభ్యంతరాలు తలెత్తకుండా న్యాయస్థానాన్ని తప్పుదారి పట్టించేందుకు ఎత్తుగడ వేశారని న్యాయ నిపుణులు చెప్తున్నారు. అంటే పక్కా ముందస్తు కుట్రతోనే పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసినట్టుగా తేట తెల్లమవుతుంది. CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan మీద అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పోసాని మీద అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో 111, 196, 333, 299 సెక్షన్ల కింద సిఐడి పోలీసులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేసులు నమోదు చేశారు. పోసానిని గచ్చిబౌలిలోని ఆయన నివాసంలో బుధవారం రాత్రి 8:45 గంటలకి 8:45 సంబేపల్లి ఎస్ఐ భక్తవత్సలం ఆధ్వర్యంలో అరెస్ట్ చేసినట్లు అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు నిర్ధారించారు. పోలీసు వాహనంలో అన్నమయ్య జిల్లాకు తరలిస్తున్నట్టు తెలిపారు. కోర్టుకు హాజరుపరిచే ముందు వివరాలు తెలియజేస్తామన్నారు. ఓబులవారిపల్లె పిఎస్, సంబేపల్లి పిఎస్లో పోసాని మీద కేసులు నమోదైనట్టు చర్చించుకుంటున్నారు. గురువారం ఉదయం రాజంపేట లేదా రైల్వే కోడూరులో కోర్టులో పోసాని హాజరుపరిచే అవకాశాలు ఉన్నట్లు పోలీసు వర్గాల ద్వారా తెలుస్తోంది. పోసాని దారిలో వైద్య పరీక్షలు చేయించినట్టు సమాచారం. పోసాని కృష్ణమురళిని లక్ష్యంగా చేసుకుని chandrababu ప్రభుత్వం గత ఏడాది ముందస్తు కుట్రలకు తెరతీసింది. అందులో భాగంగానే chandrababu, పవన్ కళ్యాణ్తో పాటు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మీద తప్పుడు వ్యాఖ్యలు చేశారని టీడీపీ కూటమి నేతలు, కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదులు చేశారు. ఒకే రోజు ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో పదుల సంఖ్యలో ఫిర్యాదులు చేయడం గమనార్హం. వాటిలో కొన్ని కేసులను ప్రభుత్వం సిఐడికి బదిలీ చేసింది కూడా. అయితే ప్రస్తుతం chandrababu ప్రభుత్వం మీద రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. శాసనసభ వేదికగా ప్రభుత్వాల యొక్క వైఫల్యాలు బట్టబయలవుతున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో కూటమి ప్రభుత్వం తన వైఫల్యాల్ని కప్పిపుచ్చుకునేందుకే డైవర్షన్ రాజకీయాలకి తెరతీసిందని వైసీపీ తీవ్రంగా ఆరోపిస్తుంది. అందులో భాగంగానే గతంలో ఎప్పుడో చేసినటువంటి ఫిర్యాదు మీద ప్రస్తుతం స్పందిస్తూ పోసాని కృష్ణమురళిని ప్రభుత్వం పోలీసులు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉందని వైసీపీ తీవ్రంగా ఆరోపిస్తుంది. అయితే దీని విషయంలో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ముందడుగు వేసేలాగా, అవసరమైతే పోలీస్ స్టేషన్ వరకైనా సరే వెళ్లేలాగా జగన్మోహన్ రెడ్డి సిద్ధపడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే posani krishna murali arrest విషయంలో జగన్ ఎంతవరకు ఇన్వాల్వ్ అయితే బాగుంటుంది, పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వాలా లేక కొంతవరకు ఇన్వాల్వ్ అవ్వాలా ఏంటి అనేది మీరు ఒక సలహాలాగా కామెంట్ చేయండి జగన్కి.